సినిమా అయితే చాలా బాగుంది అంకుల్. సినిమా చాలా బాగుంది. పిల్లల గురించి చాలా బాగా చెప్పినారు అంకుల్. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసినాం. నేనే చెప్తా, సినిమా చాలా బాగా చెప్పినారు అంకుల్.
పిల్లలు చాలా బాగా నటించినారు సార్. పిల్లల మధ్య అనుబంధాలను చాలా బాగా చిత్రించినారు సినిమాలో. అదేవిధంగా ప్రస్తుతం ఉన్నటువంటి ఆధునిక కాలంలో పిల్లల యొక్క ఆర్టిఫిషియల్ జీవితానికి అలవాటు పడిన ఈ కాలంలో పిల్లలు న్యాచురల్గా సహజంగా వాళ్ళ జీవితాన్ని వాళ్ళు ఏ విధంగా సరిదిద్దుకున్నారనేటువంటి అంశాన్ని ఈ చిత్రం ద్వారా చాలా బాగా చిత్రించినారు సార్. ప్రస్తుతం ఉన్న ఈ సమాజంలో పిల్లలకు ఈ సినిమా చాలా బాగా ఉపయోగపడుతుంది. పిల్లలు చాలా బాగా నటించినారు. సినిమా చాలా బాగా మనుషుల మధ్య సంబంధాలు ఎలా ఉంటాయి, సమాజంలో ఒక మనిషి ఎలా నివసించాలా, ఎలా బ్రతకాలా, ఎలా జీవించాలా, మనుషుల మధ్యలో ఏ విధంగా మనం నడుచుకోవాలనేది చాలా బాగా చిత్రించినారు. ఇలాంటి సినిమాలు ఇంకొన్ని బాగా తీస్తే మాకు చాలా బాగుంటుంది సార్. చాలా బాగుంది సార్ సినిమా. బాగా నచ్చింది, చాలా బాగా చూసిన ఈ సినిమా అంతా. Thank you sir.
Hi, hello, Anantapuram. I'm Rashid Basha, filmmaker and director, president, Anantapuram Film Society. So ఈరోజు లిటిల్ స్టార్స్ అన్న సినిమా ప్రివ్యూ, లిటిల్ స్టార్స్ అనే సినిమా యొక్క స్క్రీనింగ్ N-MAX థియేటర్లో జరిగింది. రాధా స్కూల్ ఆఫ్ లెర్నింగ్ నుంచి కిడ్స్ వచ్చారు. దాదాపుగా 400 పైగా పిల్లలు వచ్చారు. సో వాళ్ళందరూ ఇది 9 o'clock special show అన్నది చూడడం జరిగింది. అండ్ వీళ్ళు అద్భుతం, వీళ్ళ నుంచి వచ్చిన ఆ కేకలు, ఆ ఈలలు అన్నీ చూసిన తర్వాత ఇది ఒక మంచి అద్భుతమైన రెస్పాన్స్ అనిపించింది. అండ్ ఇలాంటి షోస్ మరిన్ని జరుగుతాయి. అండ్ ఫ్యూచర్లో మీకు మరిన్ని అప్డేట్స్ ఇస్తాను. Thank you.
వెళ్ళి ఎప్పుడో రాత్రి ఇంటికి చేరేవారు.
ఇందులో దాని గురించి రాశారు సార్.
తస్లీముని చదివించడానికి వీళ్ళు ఇంత కష్టపడ్డారా?
వాళ్ళ జీవితాన్ని నిలబెట్టారు మేడం. తస్లీంను చదివించడానికి 25,000 సంపాదన కోసం పార్ట్ టైం జాబులంటూ సమ్మర్ క్యాంపులు నిర్వహించారు మేడం.
మా పాప ప్రతిరోజు ఇంటికి లేటుగా వస్తుంటే ఎందుకు లేటుగా వస్తుందా అని అనుకునేదాన్ని. కానీ నా కూతురు తన ఫ్రెండ్ కోసం ఇంత మంచి పని చేసిందంటే చాలా హ్యాపీగా ఉందండి.
మా నిఖిత చిన్నపిల్ల అనుకున్నాను. 5 రూపాయలు 10 రూపాయలు అడుగుతుంటే ఎందుకు అనుకున్నాను. ఇంత మంచి పని చేస్తుందని చెప్పేసి అస్సలు నేను ఊహించలేదు. నిజంగా మా నిఖిత చేసిన పనికి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను నేను.
పెద్దవాళ్ళమైన మాకే రాని ఆలోచన ఇంత చిన్నపిల్లలకి ఎలా వచ్చిందో అసలు తలుచుకుంటేనే వండర్ అనిపిస్తుందండి. ఇందులో మా అమ్మాయి కూడా ఉన్నందుకు నిజంగా నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, గర్వంగా ఫీల్ అవుతున్నానండి.